పెందుర్తి సుజాత నగర్ శ్రీ విశాలాక్షి విఘ్నేశ్వర నిలయంలో సాంప్రదాయబద్ధంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. విఘ్నాలు లేకుండా ప్రజలందరికీ దైవ ఆశీస్సులు ఉండాలని, విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలని కమిటీ మెంబర్లు ఆ స్వామి వారిని ప్రార్థించారు. అలాగే మూడు రోజులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని, రేపు అనగా ఎనిమిదో తారీఖు ఆదివారం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
దేశమేవావరుంధే సీతే వాతే వరుంధే క్షేమమేవ వరుంధే సీతో వై రాజ్ఞః.
మీరు ఆదివారం. అదే అదే మేము వాళ్ళు కూర్చుంటాం.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రహ్మన్ అయం చ బ్రహ్మణస్పతిః. విగ్రహ ఆవిష్కార ముహూర్త ముహూర్తోస్తు. దండ వేసి వస్త్రాలు వేయండి.
నారికేళ సముద్భూత శాఖాయా ఫలోద్భవ శిఖయా దుర్గం పుష్టిం.
అటు అటు.
ఇలా అనేసి అక్కడ పెట్టు. పైకి లాగంటుంది ఆవిడ. నేను అలా ఉంది పెద్ద ఇల్లు బయట.
వెళ్తున్నారు. దారాలు సరే.
ఏ తాంబూలం వేరు, ఫలతాంబూలం వేరు, ఫలదానం అంటారు. అర్థమైనా? దేవుడికి తాంబూలం ఇచ్చినప్పుడు అర్థం లేదు. కూడా పోగొట్టుకున్నవాడే ధర్మరాజు చాలా వ్యధతో బాధతో నారద మహాముని అడుగుతున్నాడు. ఇవన్నీ కూడా ఇటువంటి కష్టాలన్నీ కూడా మేము అరణ్యవాసం వచ్చేసాం, మాకెంతో ధనం ఉండేది, పుత్రపౌత్ర అభివృద్ధి కూడా జరగట్లేదు, ఈ కష్టాలన్నీ జరిగే మార్గం ఏదైనా ఉంటే తెలపండి అని చెప్పి ప్రార్థన చేశాం. అంతటా నారదుల వారు చెప్తున్నారు, పూర్వం అదే ప్రశ్నని కుమారస్వామి సాక్షాత్.